You are right mister Krishna Chaitanya. ఊరినే కాదు, పోలీసులు కూడా ఆ పిచ్చేదరత చేతుల్లో పెట్టుకున్నాడు. We can't help it. Anyway, I wish all the best.
Thank you sir.
బాబు, చెల్ల ఏది? ఏం బాబు, ఇంకా కాళ్ళు నయం కాలేదా?
శాశ్వతంగా నయం కావని చెప్పారు వదిన,
అదేమిటి, ఫారిన్ నుంచి ఏవో మంచి మందులు తెప్పించి వాడుతున్నా ఉన్నారు కదా.
కానీ ప్రయోజనం కనిపించలేదు.
ఎలా ఉన్నావు అక్కయ్య?
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
ఇదిగో ఇలా ఉన్నాను.
నీకేమమ్మా, నేనున్నానుగా. నీకు కాళ్ళు లేకపోతేనేమి, నేను లేను? నేనెవరిని? నీ నీడని.
Good morning sir.
Good morning
Sir. Home minister గారు మనూరు వస్తున్నట్లు మెసేజ్ వచ్చింది. ఆయన మినిస్టర్ అయిన తర్వాత మనూరు రావడం ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఆయన కలవబోవడం ఇదే ఫస్ట్ టైం.
ఓకే.
తమ్ముడు, హోమ్ మినిస్టర్ గారు అంటే ఎవరో తెలుసా?
దశకంఠరావు గారేగా?
ఈ రోజు మనం ఈ అన్నం తింటున్నామంటే అది ఆయన చలవే.
బంగ్లా రెడీ సార్.
బంగ్లానా?
పాత ఎస్పీ గారు ఖాళీ చేసిన బంగ్లా.
ఈ దేవాలయాన్ని విడిచిపెట్టి ఆ బంగ్లాలో ఉండవలసిన అవసరం నాకు లేదు.
అంటే మీరు ఇక్కడే ఉంటారా?
నేను పుట్టింది, పెరిగింది, చదువుకున్నది, మనిషిని అయింది ఇక్కడే. నేను ఈ ఊళ్ళో ఉన్నంతకాలం ఇక్కడే, ఈ దేవాలయంలోనే ఉంటాను.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
సకలాంధ్ర జన దౌర్భాగ్య దానవ సుంఠ దశకంఠ సామాన్య జన దారుణ హింసా కారణ అపర రావణ
దానవ సుంఠ దశకంఠ అపర రావణ. స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
సుస్వాగతం.
సహోదర స్వాగతం. పదవీ వ్యామోహ పరాయణ దౌర్భాగ్య నారాయణ.
స్వాగతం సుస్వాగతం.
స్వపరభేద రహిత శిక్షక ప్రభుత్వ ఆస్తుల భక్షక.
స్వాగతం సుస్వాగతం.
ఆశ్రిత జనహిత జననాశక పిత.
చెల్లెమ్మా, ఈ భాష ఇంటానికి చాలా బాగుందే.
తెలుగు సోదరా తెలుగు, మన దేశం మన భాష మన దర్జా. విజేతవయ్యేవు, స్వజాతిని నాశనం చేసే.
బొత్తిగా అర్థం కావటంలే, తమకేమైనా అర్థమైందేటి?
తామన గొప్పతనం గురించి చెప్తుంది. నువ్వేదో చాలా మంచి భాష మాట్లాడేస్తున్నావు. మీ అన్నయ్య సభలకి సమావేశాలకి వెళ్ళేటప్పుడు కాసంత భాష రాసిపెట్టు, అందరూ శభాష అనేటట్టు ఉండాలి.
అలాగే రాసి పెడతాను క్షుద్రజీవి. నా సోదరుడు ప్రజాభక్షకుడైతే నీవు వాడికి భిక్షకుడివి.
నమస్తే సార్.
నమస్కారం నమస్కారం. ఏంటి డిన్నర్ కూడా యూనిఫామ్ తోటి వచ్చేసావు?
డిన్నర్ అయినా పార్టీ అయినా మినిస్టర్ దగ్గరికి వచ్చేటప్పుడు యూనిఫామ్లోనే రావాలి.
ఏ ఊరు మంది?
మా తమ్ముడండి.
ఓ ఆడేనా ఏడు? ఊరిని ఎప్పుడో కాళ్ళకి చెప్పులు లేకుండా తిరుగుతుంటే చూశాను, ఇప్పుడు బోట్లతో తిరుగుతున్నావు.
ఇదంతా మీ చలవే బాబు.
నీ పేరు?
Krishna చైతన్య.
మంచి ఎమోషన్గా ఉంది. మనిషి కూడా ఎమోషనేనా?
కాదండి, చాలా నెమ్మదస్తుడు.
పిచ్చి దొరగారు వారు సారా కాంట్రాక్టర్.
రండి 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 రండి.
పిచ్చి దొరగారు.
ఆయ్, చీకటడితే చాలు సారా తాగేవాడు ఎవడైనా మహానుభావుడు. నోటితో మా దొరగారి పేరు చెప్పుకుని నోటితో మందు వేసుకోవాలండి. మా బాయ్ ఉన్నారు కదండి, ఈరున్నారు కదండి, ఈరికి ఈరండి, రైట్ హ్యాండ్ అండి. అంతెందుకు సార్, మా పార్టీకి ఎన్ను పోసనాలు చూడండి అదండి.
అయ్యగారు అయ్యగారు, నా గురించి మొక్క వేయండి, ఒక్క మొక్క.
ఉండ్రా, నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఆయన గారు ఇక్కడ ఉన్నారంటే నేను ఇక్కడ ఉన్నట్టే లెక్క. నా భాష నీకు అర్థమైందా?
అయ్యగారు అయ్యగారు ఒక్క.
ఉండ్రా, చూసుకో. ఈయన సిమెంటు సుబ్బారావు.
హాయ్, ఈ జిల్లాలో ఏ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినా ఈయన కంపెనీ సిమెంటేనండి.
నమస్తే అండి.
ఈయన ఇంటికి మాత్రం ఏరే కంపెనీదండి. అంతెందుకండి, ఈయన ఉన్నాడు కదండి, మా బాయ్ ఉన్నాడు కదండి, ఈయనకి ఈయనండి, హ్యాండ్లు అయిపోయినాయండి బాగా. ఇదండి అదండి.
విన్నావుగా, చూసుకో.
అయ్యగారు అయ్యగారు ఒక్క ముక్క.
అబ్బా నువ్వు ఉండ్రా, రారా రారా రా. వీడు వీడికి మద్రాసులో సినిమా యాక్టర్లందరూ తెలుసు.
ఆయ్, వారానికి ఒకసారి మద్రాసు వెళ్తాడండి, వచ్చేటప్పుడు ఒక చక్కెర వేసుకొస్తాడండి.
షీల్డ్ అండి, షీల్డ్.
ఈడికి రెండు సినిమా వాళ్ళున్నాయి.
రంభా ఊర్వశి.
నా ఊక తెలిసి బుకింగ్ లో టిక్కెట్ అమ్మగా నేను చూడలేదండి. ఏండోయ్, గవర్నమెంట్ పిచ్చిది కాదండి. అందుకే ఎప్పుడూ ఒక ఆలు మూసి కోర్టులో ఉంచుద్దండి, ఒకటి రన్నింగ్ లో ఉంచుద్దండి.
కాబట్టి ఈయన కూడా జాగ్రత్తగా చూసుకో. నా భాష నీకు అర్థమైందా? భయమా?
బాయ్ పిలుస్తున్నాడు, బాయ్ పిలుస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ సుశీలాబాయి.
ఆయ్, ఈ ఊళ్ళో ఎక్కడ ఆడవాళ్ళ మీటింగ్ జరిగినా ఈవిడి గారి స్పీచ్ ఖాయమండి. పొరపాటున ఏ మొగోడన్నా ఈవిడ స్పీచ్ అన్నాడు అనుకోండి, అంతే పడిపోయినట్టేనండి. అన్నట్టు ఈవిడ దగ్గర యాభై అరవై మంది ఆడపిల్లలు ఉన్నారండి. వాళ్ళందరూ ఈవిడ ఫ్రెండ్స్ అండి. ఈవిడ మా బాయ్ ఫ్రెండ్ అండి.
కాబట్టి వీళ్ళందరినీ బాగా చూసుకో. నా భాష నీకు అర్థమైపోయినట్టులే.
దశగంట రావు గారికి, దశగంట రావు గారికి. తప్పుకోండి తప్పుకోండి,
తప్పకండి. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి. ఈయన మన హోటల్ ప్రొపరేటర్ అండి, ఈయన మంత్రి గారండి, ఈయన ఎస్పీ గారండి, ఈయన డిఐజీ గారండి, ఈయన పిచ్చయ్య గారండి. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి.
దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి, గారికి, దశకంఠరావు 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 గారికి.
దశకంఠరావు, మన వాళ్ళందరూ తలకో పర్మిట్టు పెట్టుకున్నారు. ఆ కాగితాలన్నీ నాకు తెచ్చారు. నీకిమ్మనమని. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాళ్ళందరికీ పర్మిట్ వచ్చే బాధ్యత నీది.
మీరు చెప్పాక తప్పుద్దా? అలాగే చేస్తాను.
ఒరే ఒరే ఇద్దరు ఇటురండి. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తే మీ ఇద్దరికి కొత్త బట్టలు ఇస్తాను.
ఏం నానా?
రేపేమిట్రా?
రేపు శుక్రవారం నానా.
చీ చీ చీ, నువ్వు చెప్పు.
రేపు ఉగాది పెద్ద నాన్న.
ఆ అందుకే నువ్వు ఎస్పీ కొడుకు అయ్యావు, ఈ వ్యధమేమో గుమస్తా కొడుకు అయ్యాడు. ఇదిగా ఆ పండక్కే మీ ఇద్దరికి కొత్త బట్టలు ఇస్తున్నాను. ఆ తీసుకోండి తీసుకోండి. ఆ
అరే, ఇద్దరు డ్రెస్సులు ఒకేలాగున్నాయే. కాదు, నా బట్టలాగే నీ ఉన్నాయి. ఏం కాదు, నావిలాగే నీవున్నాయి.
అది కాదురా, రెండు ఒకేలా ఉన్నాయి. పదండి పదండి.
అక్కయ్య,
ఏమిటమ్మా
మీ మరిది గారు నీకోసం ఉగాది చీర తీసుకొచ్చారు.
నా కోసం అంటున్నావు, నీ కోసం ఏం తీసుకురాలేదా?
తీసుకొచ్చారు.
అరే, రెండు చీరలు ఒకేలా ఉన్నాయే.
మన ఇద్దరం ఒకటేనని ఆయన అభిప్రాయం.
ఇదేమిటి తమ్ముడు, నాకు నీలాంటి డ్రెస్ తీసుకొచ్చావు? నేనేమన్నా నీలా కురాన్యా?
ఏం పర్వాలేదు, ఈ ఇంట్లో రెండు కుటుంబాలు లేవు, ఒకే కుటుంబం ఉందని చెప్పడానికే మీ తమ్ముడి పనిచేశాడు.
మమ్మీ మమ్మీ, పెద్దనాన్న బట్టలు తెచ్చారు చూడు.